జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో కోటి లలిత సహస్రనామ పారాయణం ఘనంగా జరిగింది. మహిళా భక్తులు ముక్తకంఠంతో పారాయణం చేశారు. ఈ పారాయణాన్ని బెంగళూరులోని శ్రీ మహాప్రత్యంగరాదేవికి సమర్పించినట్లు నిర్వాహకులు తెలిపారు.
గూఢగుల్ఫ కూర్మకృష్ణ జయిష్ణు ప్రమదాన్విత నగగిరి సంచన్న నవజనత మౌన వదనద్వయ ప్రభాతాల పరాకృత సర్వగృహ చింతారమణి మందిర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్త.
వేములవాడ రాజన్న ఆలయంలో శ్రీ గణేష్ నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అర్చకులు వేద మంత్రాల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి మహాభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి చతుషష్ఠి పూజలు నిర్వహించారు. నాగిరెడ్డి మండపంలో కొలువుదీరిన గణపతికి ప్రతిరోజు పూజాధికారులు నిర్వహించారు. కాళేశ్వరంలో వినాయక నిమజ్జనం ఏర్పాట్లపై సమీక్ష జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ నిమజ్జనానికి రెండు పాయింట్లు, రెండు క్రేన్లను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అధికారులు, సిబ్బంది షిఫ్టుల వారీగా నిధులు నిర్వర్తించాలని సూచించారు. ఆలయంలోని శ్రీ రాజరాజేశ్వర వసతి గృహంలో నిర్వహించిన ఈ సమావేశానికి జిల్లా అదనపు కలెక్టర్ విజయలక్ష్మి అధ్యక్షతన వహించగా S P Kiran Khare, Kataram sub collector Mayank Singh తదితరులు పాల్గొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానానికి భారీ రాబడి వచ్చింది. నెల రోజుల వ్యవధిలో కోటి ఎనభై రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయలకు పైబడి నగదు వచ్చింది. దీంతో పాటు యాభై గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాముల బంగారం, పద్నాలుగు కిలోల ఏడు వందల గ్రాముల వెండి కానుకల రూపంలో భక్తులు స్వామివారికి సమర్పించారు. హుండీ లెక్కింపులో ఆలయ ఏఈఓలు, పర్యవేక్షకులు, ఇన్స్పెక్టర్లు, సిబ్బంది, శివరామకృష్ణ భజన మండలి సభ్యులు పాల్గొన్నారు.